Audio Jungle.
ఈ ఉప్పుటేరు ఎక్కడ ఉంది ఇందులో చెప్పు.
ఇక్కడ ఆకివీడు దగ్గర మేడం,
ఆకివీడు.
Upputeru, Akividu, west Godavari madam.
మన బార్డర్ మేడం.
అదే Akividu mandal అదే కదా,
West Godavari, west Godavari.
మన కైకలూరుకి పాత పాత వెస్ట్ గోదావరికి అదే బ్రిడ్జి.
అదే ఎగ్జిట్ C exit.
ఇక్కడ ఈ ఫోటో కాదు కదా, ఇది ఫోటో.
వస్తుంది.
అక్కడ గుర్రపుడెక్క తూడు కంప్లీట్గా పట్టేసేసి ఈ హెడ్ పెరగడానికి కారణం అది మెయిన్ అటండి.
ఇక్కడ సిగ్నల్ సరిగా రావట్లే, మాట్లాడు. Hello, morning sir.
మనం దానికి ఏంటనేది ఆల్టర్నేటివ్
Hello sir, please tell me sir.
Railway ట్రాక్ దగ్గర ఎట్ట పట్టేసింది అనుకో స్టిల్
రైలు పట్టాల దగ్గర, రైల్వే ట్రాక్ దగ్గర. ఇక్కడ మనం వెళ్ళేదారి దగ్గర ఉండదండి, Railway track దగ్గర మనం అక్కడ వెళ్ళాం ఎవరు.
Sir.
మనం దీన్ని ఈతగాళ్ళని వాళ్ళని పెట్టి ఏదో ఒకటి పెట్టి లాగించకపోతే మోగులు కట్టించి ఇది మెయిన్ టాస్క్ అండి.
ఒకసారి స్లో స్లో స్లో.
ఇప్పుడు ఆ రోడ్డు
జంగంపాడు, జంగంపాడు దగ్గర, జంగంపాడు దగ్గర. అవును, జంగంపాడు దగ్గర అదే ప్లేస్ అండి. ఎంత వాటర్ వచ్చినా కానీ ఆ కొద్ది ప్లేస్లోనే వెళ్ళాలి.
ఇప్పుడు ఆకివీడు కి మనకి బార్డర్లో ఒకటే బ్రిడ్జ్ ఉంది మేడం. ఆ బ్రిడ్జ్ దగ్గర రైల్వే ట్రాక్, ఆ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ దగ్గర క్లియర్గానే ఉందట. రైల్వే ట్రాక్ దగ్గర ఇచ్చి ఈ కొల్లేరు నుంచి వచ్చి గుర్రపుడెక్క తూడు పట్టేసి ఆ ఫోటో చూపించే
చూసా చూసా, ఈరోజు క్లియరింగ్ చేస్తున్నారు వాళ్ళు ఎస్ ఇరిగేషన్.
ఎవరు చేయలేదు
లేదు, అంటే మనుషులతో చేస్తున్నారండి, మనుషులతో అవుతుంది సార్.
చేయలేదు, ఫోటోస్ వస్తున్నాయి.
కృష్ణా కృష్ణా ఇరిగేషన్ వాళ్ళకి వస్తుంది.
కానీ మనం ఇప్పుడు ఏం చేయకూడదు కదా, వర్షం అయినాకనే చేయాలి కదా.
కాదు మేడం. ఇప్పుడు ఇప్పుడు
చేయవచ్చా?
ఎస్ ఇరిగేషన్ కృష్ణాకి వస్తుంది.
చేయకపోతే
మరి నా ఫోన్ ఏమో నాకు మరి ఫోటో పెట్టాడు అతను.
కాదు మేడం, మీరు ఎట్లాగో పక్కనే ఉన్నారు కాబట్టి ఇక్కడికి ఎంత ఎన్ని కిలోమీటర్లు ఉంటుందయా?
ఇక్కడ పది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు,
నాకు నాలుగు ప్లాన్, నేను నాలుగు చోట్ల మొత్తం జిల్లా విజిట్ చేయాలి ఈరోజు.
అవును మేడం, మెయిన్ ప్రాబ్లమ్ ఇదే మేడం.
వదలండి నన్ను.
ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు
పుట్టేరు
పది కిలోమీటర్లు.
కరెక్ట్గా టెన్ కేఎంలో ఉంది ఇక్కడ.
అది క్లియర్ చేయాలి అది కదా.
మీరు అది చూసారనుకోండి మేడం, ఆ పని కదిలింది అనుకోండి, ఈ నీళ్ళు హెడ్ పెరగకుండా ఉంటాయి.
అసలు వీళ్ళందరూ ములగవండి, ఎక్కడ ములగవు, అది వెళ్ళిపోతా ఉంటుంది వాటర్.
ఈ హెడ్ పెరగకుండా ఉంటుంది, కైకలూరు రోడ్డు ఎక్కదో.
అవును, ఇవన్నీ ములగడానికి కారణం.
Weed removal work is in progress in Upputeru అని మెసేజ్ పెట్టారు. మనకు హెవీ రెయిన్స్ ఉన్నాయి ఆల్రెడీ. విజయవాడ అంతా మునిగిపోయి వాళ్ళకి సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఒకవైపు మన జిల్లాలో గోదావరి రివర్ కూడా పెరుగుతూ ఉంది. ఫస్ట్ వార్నింగ్ దగ్గర వచ్చేసాము. సో ఇటువైపు మనకు అక్కడ బొమ్మడేరు కానీ మన this monsoon rains, torrential rains వల్ల కానీ మనకి ఇక్కడ రివర్ ఫ్లో ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఒక విలేజ్ కట్ ఆఫ్ అవుతుందా లేదా, ఇక్కడ ఏం పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలని తెలుసుకోవడానికి కోసం ఇక్కడ వచ్చాము. ఊరు అక్కడ ఉన్నారు, ఆల్రెడీ రోడ్ కట్ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఆ ఊరు రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు బోట్ అడిగారు కానీ రెండు రోజులకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కు ఒక బోట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఏర్పాటు చేయబడుతుంది కూడా వాళ్ళకి ప్రామిస్ ఇవ్వడం జరిగింది.
అది కాకుండా ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళు బయట రాకుండా ఉండడానికి మేము మోస్ట్లీ ఇలాంటి ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకోవడానికి బయట వెళ్తామని చెప్పారు కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మన జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఏమైనా స్నేక్ బైట్ అలాంటి ఇష్యూస్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఓన్లీ మెడికల్ ఆఫీసరే చేయాలి కాబట్టి మనకి ఇక్కడ నియరెస్ట్ పిహెచ్ నుంచి మెడికల్ ఆఫీసర్ని కూడా మొబిలైజ్ చేసి రెండు రోజులు ఈ ఊరిలోనే క్యాంప్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో పబ్లిక్ are confident, ఇక్కడ ఎవరికి భయం లేదు, ఇవన్నీ వాళ్ళకి అలవాటమే. సో వాళ్ళు కాన్ఫిడెంట్ గానే ఉన్నారు, ఎలాంటి భయం లేదు. ఈ రెండు ఏర్పాటు చేస్తే మేము ఉంటాము, మాకు ఏమి ఇబ్బంది లేదు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. Thank you.